I see Kari.
ఓకేనా? కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మధ్యతరగతి ప్రజల ఊరట అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. అది ఎన్నికల బడ్జెట్. ఎందుకంటే బీహార్లో, ఢిల్లీలో జరిగే ఎన్నికలు మధ్యతరగతి ప్రజలు ఎక్కువ ఉంటారనే ఉద్దేశంతో ప్రవేశ బడ్జెట్ అని చెప్పొచ్చు. పోనీ నువ్వు ఏమన్నా మధ్యతరగతి బడ్జెట్లు అంటే 130 కోట్ల జనాభాలో కేవలం 9.5 కోట్ల జనాభా మాత్రమే పన్నులు చెల్లిస్తున్నారు. ఆ 9.5లో కేవలం 3.5 పన్నులు మాత్రమే కడుతున్నారు. అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మిగతా ప్రజల పరిస్థితి ఏంటి? కేవలం 3.5% పన్ను రాయితీ కల్పించినంత మాత్రాన 140 కోట్ల జనాభాలో అది ఏం సరిపోతుంది? కాబట్టి ఏదైనా ప్రభుత్వము బడ్జెట్ ప్రవేశపెడితే పేద ప్రజలకు కానీ, మధ్యతరగతి ప్రజలకు కానీ, సామాన్యులకు కానీ అందుబాటులో ఉండే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టాల. మీరు ప్రత్యక్ష పన్నులు కంటే పరోక్ష పన్నులు ఎక్కువ వసూలు చేస్తున్నారు. జిఎస్టి పేరుతో వసూలు చేస్తున్నారు. అది తగ్గించండి ముందు. ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏమండి, మీ పోలవరం నిధులు కేటాయిస్తే అయిపోయినా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు 8 సంవత్సరాలుగా గొప్పలు చెప్పుకుంటున్నారు, మేము ప్రజల బడ్జెట్ 8 సంవత్సరాలుగా మేము చేస్తూ వస్తున్నామని. మరి మీ బడ్జెట్ బాగుంటే రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలు ఉన్నా కానీ మిగతా రాష్ట్రాలు ఉన్న ముఖ్యమంత్రులు ఎందుకు విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు పెట్టండి మా దేశంలో, మా రాష్ట్రంలో ఎందుకంటున్నారు? కేంద్రం ఎందుకు సాయం అందించలేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలకి పరిశ్రమ పెట్టుబడులు పెట్టేందుకు ఎందుకు సహకరించట్లేదు? కాబట్టి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నా, ఏదైనా ప్రవేశపెడితే అన్ని ప్రాంతాలకు, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు ఉపయోగకరమైన జనరంజకమైన బడ్జెట్ ప్రవేశపెట్టాలి తప్ప కేవలం ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మధ్యతరగతి ప్రజలు ఎక్కడో కొంత శాతం దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ ప్రవేశపెడితే ప్రజలు క్షమించారని ఈ సందర్భాన్ని నేను కోరుతున్నాను.